2019 MODEL Ashok Leyland DOST LS బండి అమ్ముడు పోయిందన్న. అయితే ఈ బండికి లోన్ చేసుకుని ఉండ్రి. లోను ప్రాసెస్ మొత్తం అయిపోయింది, లోన్ అమౌంట్ పడ్డాయి. ఈరోజు ఈ బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం. దీని గురించి వాళ్ళు కాల్ చేయకూరి. కొత్త గ్లాస్ చేంజ్ అయింది. ఇప్పటిదాకా వర్షం. దీని పూర్తి డీటెయిల్ వీడియో ఆల్రెడీ ఇలా యూట్యూబ్లో ఉన్నది. ఈ దండలు వాళ్ళు నాంతే అన్న మేము కట్టుకుంటామన్నారు. ఇక దీని డోర్ వైజాలు కూడా ఇచ్చేసిన, ఇవి ఉన్నాయి. 1,28,607 రీడింగ్ వచ్చేసి. Horn okay. కమాన్ పట్టీల్ పవర్ స్టీరింగ్, ఇంకా సిల్ టైర్. వర్షం పడుతుందని వెల్డింగ్ షాప్ కూడా వీడియో తీస్తున్నాం. ఇప్పుడు కొంచెం తగ్గింది వాన. ఇది కూడా సిల్ టైరు. ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ వీల్పానా వాషింగ్ చేయించినప్పుడు కడతాం. ఇవి తీయండి అట్లే. ఇంజన్ పొజిషన్ తీసుకురి. ఎక్కడ రస్టింగ్ లేదు.
ఓకే.
పైన
ఆన్ చేసిన ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 26 కదా, 26/7/2025 శనివారం ఇప్పుడు వేస్తున్నా.
26. శనివారం.
అయితే ఈ బండి మనం ఒక 20 రోజుల కింద వీడియో అప్లోడ్ చేసింది. ఆ అన్నగారికి బండి నచ్చింది, వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చిపోయారు, లోన్ పోయారు, లోన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది, నాకు అమౌంట్ పడ్డాయి, వాళ్ళకు మాకు మొత్తం క్లియర్ అయిపోయింది. ఈరోజు బండి డెలివరీ ఇచ్చేస్తున్నా, తీసుకోవడానికి వచ్చి రండి అన్న. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తే. ఏ ఊరన్నా, ఏం పేరు?
గజ్వేల్ గజ్వేల్
గజ్వేలేనా?
గజ్వేల్.
సిద్దిపేట జిల్లా గజ్వేల్.
ఊరు
ఊరు గజ్వేల్.
గజ్వేలే.
గజ్వేలేనా?
గజ్వేల్.
ఏం పేరు?
నర్సింహులనా?
నర్సింగ్ శ్రీశైలం.
నర్సింహులు. మీ పేరు? శ్రీశైలం. అన్న పేరు నర్సింహులు, గజ్వేల్ విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. అన్న పేరు శ్రీశైలం, ఇద్దరిది ఒకటే ఊరు. ఆ రోజు నేను లేను, మీరు వచ్చినారు కదా.
మీరు వచ్చిన లేదు,
లేదు,
అయితే ఈరోజు బండి డెలివరీ ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు నేను నీకేమైనా ఇచ్చేది ఉందా అన్న అమౌంట్?
ఏం
ఏం లేదు, ఏమి ఇచ్చేది
నువ్వు నాకేమైనా ఇచ్చేది ఉందా?
లేదు ఏం లేదు ఏం లేదు.
ఏం లేదు.
క్లియర్ కదా?
క్లియర్ క్లియర్.
క్లియర్ క్లియర్ అన్న.
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే బండిది,
బాధ్యత మాదే మాదే.
మాదే మాదే.
ఓకేనా?
ఓకే అన్న.
ఓకే ఓకే.
దాని మీద ఫైన్లు ఉన్నాయి.
అవును, మేము కట్టేసుకుంటాము.
ఫైన్లు ఉన్నాయి, మేము కట్టేసుకుంటాం ఆల్రెడీ. మీ డబ్బులు ఇచ్చేసారా?
ఎన్ని ఇచ్చిన నేను డబ్బులు?
ఒక
6100నా?
6100. దాని మీద ఫైన్లు ఉంటే 6100 వీళ్ళకు అమౌంట్ నేను రిటర్న్ ఇచ్చేసిన.
ఇచ్చాలే ఇచ్చేసారు.
నాకు లోన్ పడితే ఆ ఎక్స్ట్రా అమౌంట్ వచ్చినాయి 35,000. మళ్ళీ అన్నకు ఫోన్పే చేసేసిన.
ఇచ్చేసారు.
ఇప్పుడు అన్న నాకు ఇచ్చేయలేదు, నేను అన్నకి ఇచ్చలేదు. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత అన్నదే. బండి మొత్తం చూసుకురా అన్న. ఏమైనా చేంజ్ చేసినామా?
ఏం లేదు.
ఏం లేదు లేదు, చేసుకున్నాం, ఏం లేదు
ఏం లేదు. ఆ డోర్ వేజారు దానికి పెట్టలేము, తీసుకొచ్చి అన్నకి ఇచ్చేసిన, నేను పెట్టేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత అన్నది. సరే అన్న, సరే అన్న.
సరే,
మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. వెళ్ళేవారు అన్న, వర్షం ఫుల్.
అన్న. ఓకే.
ఓకేనా?
తలప్ చెయ్యి, తలప్ చెయ్యి.
చాలా
ఇక వస్తే జర నాకు.
బండికి ఫుల్ ఇన్సూరెన్స్ కట్టేసిన అన్నకు ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయా? చూసుకున్నా, అన్ని ఇచ్చేసిన.
ఉన్నాయి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సరే మెల్లెవరు.
సరే, రైట్.